శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా బంగారము మార్పిడి ఏ ఏ వారాలలో చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకుంటే మంచిది అనేటువంటిది ప్రశ్న. మనము సహజంగా పాత బంగారు ఏదైనా ఉంది మన దగ్గర అంటే ఆ బంగారు ఇచ్చి కొత్తది కొనుక్కోవాలి అని, బంగారు తీసుకోవాలి, మాకు ఎంతో కొంత బంగారు ఉంటే బాగుంటుంది అని బంగారము మీద మక్కువ ఎక్కువ అందరికీ కూడాను, ఒకరిని అనడానికి లేదు ఇందులో. ఎవరికైనా బంగారు తీసుకోకూడదని ఉంటుందా? కొనాలనే ఉంటుంది. అయితే పాత బంగారు మన దగ్గర ఉన్నటువంటిది ఇచ్చి మార్పిడి చేసుకొని కొత్తది తీసుకోవాలి అనేటువంటి దృక్పథముతో గనక ఉన్నవాళ్ళకి ఏమిటి అంటే, మన పాత బంగారు ఇచ్చేటప్పుడు మంగళవారము కానీ శుక్రవారము కానీ గురువారము కానీ ఈ మూడు వారాలు కాకుండా ఇచ్చి గనక తీసుకుంటే మేలు జరుగుతుంది. ఎప్పుడైతే మన పాత బంగారు మన దగ్గర ఉన్నటువంటిది మంగళవారము కానీ శుక్రవారము కానీ గురువారము కానీ ఇస్తామో, మళ్ళీ తీసుకునేటువంటి బంగారు మన దగ్గర నిలబడడం అనేటువంటిది చాలా కష్టం. మీరు అది గ్రహించాలి. బంగారము సువర్ణము అనేటువంటిది ముందు శుక్రవారము నాడు తీసుకుపోయి మనం ఇస్తాం. అయితే కొత్తది వస్తుంది కదా, దీనికంటే ఎక్కువ వస్తుంది కదా, మనం ఇది ఇచ్చిన దానివల్ల ఏమిటి అని అనుకోవచ్చును. కానీ ముందు మన దగ్గరది పోతుంది అనేటువంటిది గమనించాలి. ఎన్నో ఏళ్ల నుంచి మన దగ్గర ఉంటే కదా పాతది అని మనం అంటున్నాము. అంటే అది ఎంత నిలువ ఉంటుంది మన దగ్గర. ఆ ఉన్నటువంటిది కాస్త శుక్రవారం నాడు మనం తీసుకుపోయి ఎప్పుడైతే ఇస్తున్నామో, వేరేది తీసుకుంటున్నామో, ఆ వచ్చేది దీని ద్వారా వచ్చేది ముందు మనది పోతూ ఉంది కాబట్టి వచ్చిండేది కూడా మళ్ళా వెంటనే పోవడం అనేది జరుగుతుంది కానీ నిలబడదు. అందుకని శుక్రవారము నాడు మనము ముందు ఇంటి నుంచి తీసుకొని గడప దాటి బయటికి పోవడం అనేటువంటిదే సాంప్రదాయము కాదు. ఈ చిన్న చిన్న విషయాలే ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనము పాటిస్తే మనమే ఐశ్వర్యవంతులము. మనంత ఐశ్వర్యవంతుడు ప్రపంచంలో ఇంకొకడు ఉండడు ఇలాంటివి కనుక పాటిస్తే. ఆ చెప్పడానికి ఏముందండి, దండిగా చెప్తారు మాకు అంత పరిస్థితి లేదు అంటే, ఇదే పాటించకుంటే రేపు పొద్దున మనం ఎలా బాగుంటాం?
ఎలా ఉండగలుగుతాం? ఎలా మంచి చేసుకోగలుగుతాం? ఆ టైం నుంచి మళ్ళీ మనకేదో రాలేదు, చేయలేదు అని ఎవడైనా ఎందుకు చేస్తాడు? మనల్ని మనము మలుచుకోవాలి. మనము మనం ఎలా ఉండాలో అది పాటించాలి. ఎలా ఉండకూడదో దాన్ని ముట్టుకోరాదు. ఎలా ఉంటే మంచిదో దాన్ని పాటించి కూడా మనకు రాకపోతే అప్పుడు మనం ఏమిటైనా ఆలోచన చేయాలి. మనము చేసేటువంటి చిన్న చిన్న తప్పితాలే, మనము చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే మన జీవన గతిని మార్చేదానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మనమై మనము చేతులారా కొన్ని చేసుకుంటూ ఉన్నాం. అలా ప్రతిదీ కూడా ఆలోచన చేసి ప్రతి చిన్నదానికి కూడా అడిగి చేసుకుంటూ ఉంటే మన జీవితము ఎంతో ఉన్నతమైనటువంటి ఇదిగా మనం తీర్చిదిద్దుకోగలము అనేటువంటిది మనం మర్చిపోతున్నాము. అందుకని ఎవ్వరూ కూడా ఏ మామూలుగా శుక్రవారము కానీ మంగళవారం కానీ గురువారం నాడు కానీ ఈ మూడు వారాలు కాకుండా మీ ఇష్టం తర్వాత ఇచ్చి వేరే రోజు వచ్చి తీసుకోండి. తప్పకుండా అది మీకు శాశ్వతముగా నిలబడుతుంది గాక. మీరు డబ్బు పెట్టి శుక్రవారం నాడు కొంటాము కదా అని అనుకోవచ్చు. శుక్రవారం డబ్బు కూడా మనం ఇస్తున్నాము కదా, మన అకౌంట్లో నుంచి వాళ్ళకు వెళుతుంది కదా, బంగారం కొంటున్నాము కదా అంటాం. ముందు శుక్రవారం డబ్బు కూడా పెడుతున్నాము కదా. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు ఇవ్వరాదు అనేటువంటిది ఉన్నది నియమం. గురువారము కూడా మనం ఇవ్వరాదు. నిజానికి గురువే యొక్క గురువు యొక్క అనుగ్రహమే మనకు కావాల్సింది కనుక గురువారం నాడు ఇవ్వరాదు. మంగళవారం నాడు కూడా మంగళప్రదమైనటువంటిది ముందు మన ఇంటి నుంచి ఎందుకు తీసుకెళ్ళాలి, ఎందుకు ఇవ్వాలి, అది మంగళకరం కాదు అని. అందుకని ఈ మూడు వారాలు తప్పించి మీ ఇష్టం ఎప్పుడు చేసినా మీకు బంగారు నిలబడుతుంది గాక. ఈ మూడు వారాల్లో తీసుకొచ్చిండేది ఎప్పుడు నిలబెట్టుకోలేకపోతారు గాక మీరు. కనుక ఇది పాటిస్తారు అందరూ అని తెలియజేస్తూ జయోస్తు.